రే బికారి, ఆగక్కడ. నీ లెవెల్ ఏంటో తెలుసుకుంటే మంచిది.
నువ్వు నా హస్బెండ్ అని చెప్పుకోవాలంటేనే సిగ్గుగా ఉంది నాకు.
సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికపు అల్లుడిగా ఉండిపోయాడు. కానీ అక్కడ అతను ఒక నౌకర్లా పనిచేస్తున్నాడు.
మీరేంటి సార్ ఇలా ఉన్నారు? సార్, మిమ్మల్ని చూసి 4 ఏళ్ళు అవుతుంది సార్.
సాగర్ తన గతం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు మౌనంగా భరిస్తున్నాడు? ఎందుకు సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ ఎంతో గారాబంగా పెంచుకున్న తన అప్సరస లాంటి కూతుర్ని మురికివాడలో ఉండే పేదవాడికిచ్చి పెళ్లి చేశాడు? సాగర్ నిజంగా పేదవాడా? సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు? ఒక బిచ్చగాణ్ణి ప్రాధేయపడాల్సిన అవసరం ఒక కోటీశ్వరుడికి ఎందుకొచ్చింది? ఒక బిచ్చగాణ్ణి ప్రాధేయపడాల్సిన అవసరం ఒక కోటీశ్వరుడికి ఎందుకొచ్చింది? కోట్లు ఖర్చు పెట్టి కొన్న కారులో ఒక అడుక్కునేవాణ్ణి ఎందుకు ఎక్కించుకున్నాడు? ఎందుకు సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ ఎంతో గారాబంగా పెంచుకున్న తన అప్సరస లాంటి కూతుర్ని మురికివాడలో ఉండే పేదవాడికిచ్చి పెళ్లి చేశాడు? ఆ పేదవాడి వెనక ఉన్న అసలు నిజం తెలియగానే ఎందుకు సిటీలోని ధనవంతులంతా వణికిపోయారు?
వస్తాను సార్, వస్తాను.